నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మరొక కొత్త చట్టం అయితే అమల్లోకి వచ్చింది. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే జాబ్రియాలో కానీ పలు ప్రాంతాలలో అయితే జాబ్రియాలో ఒక కువైటీ పౌరుడు తన యొక్క తుపాకీని తీసుకువెళ్ళి మరొక కువైటీ పౌరుణ్ణి అతని యొక్క తల్లి ముందే చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. చాలా వరకు ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయన్నమాట. చాలా వరకు కత్తులతో దాడి చేయడం, బ్లేడ్లతో చేతులు అలాగే గొంతులు కోసివేయడం ఇటువంటివి జరుగుతూ ఉన్నప్పుడు కువైట్ క్యాబినెట్ తన యొక్క వారపు సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దాని తర్వాత కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ ఆల్ సుమైత్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ 1991 నాటి డిక్రీలా నెంబర్ ఆర్టికల్ 13లోని అనేక నిబంధనలు సవరిస్తూ ముసాయిదా డిక్రీలాను క్యాబినెట్ ఆమోదించిందని చెప్పి ఆయన ప్రకటించారు. ముఖ్యంగా ఈ యొక్క చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కానీ కువైట్లోని పాఠశాలలు కానీ, మసీదులు కానీ, మార్కెట్లు కానీ, జమియాలు కానీ, సూకులు కానీ, బహిరంగ ప్రదేశాలు, ప్రజలు రద్దీగా ఉండే ప్రదేశాలలో మనం చూసుకుంటే ఎవరైనా సరే కానీ పదునైన ఆయుధాలు, అవి చాకు కావచ్చు, బ్లేడు కావచ్చు, లేకపోతే తుపాకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకోవడం నిషేధించామని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆ యొక్క తుపాకులు కానీ, కత్తులు కానీ, బ్లేడ్లు కానీ తీసుకువెళ్ళి దోపిడీలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయని చెప్పి తెలపడం జరిగింది. ఎవరైనా సరే కానీ ఈ యొక్క కొత్త చట్టాన్ని ఉల్లంఘిస్తే కానీ వారికి 6 నెలల నుంచి 1 సంవత్సరం వరకు జైలు శిక్ష, 500 నుంచి 1000 దినార్ల మధ్య జరిమానా విధించబడుతూ ఉంది. బహిరంగ ప్రదేశాలలో ఇతరులను బెదిరించడానికి ఉద్దేశపూర్వకంగా ఇటువంటి ఆయుధాలను ఉపయోగించే వ్యక్తులకు 1 నుంచి 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష, లేకపోతే 1000 దినార్ల నుంచి 2000 దినార్ల మధ్య జరిమానా విధించబడుతుంది. అలాగే నేర తీవ్రతను బట్టి 2 విధించే అవకాశం ఉంది. ఒకవేళ అక్రమ రవాణా, ఆయుధాల అక్రమ రవాణాకు పాల్పడితే 1 నుంచి 2 సంవత్సరాల వరకు 1000 నుంచి 2000 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి, అలాగే ఈ యొక్క కొత్త చట్టం మనం చూసుకుంటే లైసెన్సు లేని ఆయుధాల అమ్మకం, దిగుమతి లేదా మార్కెటింగ్ను కూడా నిషేధిస్తూ ఉందని చెప్పేసి, ప్రతిపాదిత మార్పుల ప్రకారం నిషేధిత ప్రాంతాలలో నిర్దిష్ట రకాల ఆయుధాలను ఎవరైనా తీసుకువెళితే కానీ అక్కడ ఉన్న పోలీసులకు ప్రజలు ఫిర్యాదు చేయవచ్చు. అలాగే అక్కడ ఉన్న పోలీసులు ఆ యొక్క నిందితులపైన చట్టపరమైన చర్యలు తీసుకునే అధికారం ఉందని చెప్పేసి న్యాయ మంత్రిత్వ శాఖ మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.